హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఆ శారీస్ కూడా మా నేనైతే చూపిస్తాను ఎలా వస్తుంది అనేది అయితే. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో శారీస్ వచ్చేసరికి అయితే బాగున్నాయండి. నేను ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి చూస్తాను, సో లా చూపిస్తాను. లాస్ట్ వరకు కూడా చూసి తీసుకోండి. అండ్ అన్నీ కూడా డిఫరెంట్ క్లాత్స్లో ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటుంది. ఫస్ట్ శారీ వచ్చేసరికి అయితే మంచి పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తోనైతే ఇలా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, పైన అంతా కూడా మనకి ఇది వీవింగ్ టైప్లోనే కనిపిస్తుంది. అసలు కింద వీవింగ్ అనే అనుకోవచ్చు, బ్యాక్ సైడ్ చూస్తే కానీ వీవింగ్ కాదు అని అర్థమవుతుంది అనమాట. అట్లా వచ్చింది. ప్రింట్ అనేది కూడా మొత్తం మొత్తం గోల్డ్ గోల్డ్తో వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసరికి అయితే ఇట్లా పళ్ళు వచ్చిందండి. సో దీనికి ఫాల్ట్ ఏంటి అంటే ఇవి మనకి కొంచెం ఏమంటారు లెంత్ అనేది తక్కువ అయితే ఉన్నాయండి. అది కూడా చెప్పే ఇస్తున్నాను. లెంత్ అనేది కొంచెం తక్కువ అయితే ఉండొచ్చు. మీరు చూసి తీసుకోండి, కావాలి అనుకుంటానైతేనే తీసుకోండి. And according to the length కొంచెం కాస్ట్ అనేది కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. క్లాత్స్ అండ్ సారీ ప్రైస్ అనేది కూడా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో ఉంటుందన్నమాట. అన్నీ సేమ్ ప్రైస్ అయితే కాదు. లాస్ట్ వరకు విని తీసుకోండి. ఇది వచ్చేసరికి అయితే మనకు ఒక ఫైవ్ మీటర్స్ వరకు అయితే వస్తుందండి. ఫైవ్ మీటర్స్ వరకు అయితే ఉంది. మంచి పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తోనైతే శారీ ఫైవ్ మీటర్స్ వరకు అయితే ఉంది. లోపల కొంచెం మీరు క్లాత్ వేసుకున్నారు అనుకోండి అడ్జస్ట్ అయిపోతుంది. లేదు అంటే తిన్నగా ఉన్న వాళ్ళైతే తీసుకోండి. లాంగ్ ఫ్రాక్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇది ఇది యోక్ పార్ట్కి పెట్టేసుకొని ఇదంతా ఫిల్స్ పెట్టేసుకొని స్టిచ్ చేయించుకోండి, బాగుంటుంది అనమాట. అలా లాంగ్ ఫ్రాక్ అయినా కూడా నేను జస్ట్ నార్మల్గా లెంత్ నార్మల్గా లెంత్ చెక్ చేసి చెప్తున్నానండి. టేప్తో కూడా ఏం యూజ్ చేయట్లేదు. ఒక ఫైవ్ వరకు అయితే ఉండొచ్చండి. ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ అనుకోండి, లేకపోతే ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ వరకు అని అనుకోండి. ఫైవ్ వరకు అయితే ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే టేప్తో మెజర్ చేయట్లేదు కాబట్టి కొంచెం అటు ఇటు అయితే అవ్వచ్చు. అన్నీ మెజర్ చేయాలంటే అవ్వదు కదా, అందుకని చెప్తున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఓన్లీ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటానైతే తీసుకోండి. Five meters four and half నుంచి ఫైవ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఫైవ్ మీటర్స్కి కొంచెం తక్కువ అనిపిస్తుంది ఇది. ఫైవ్ మీటర్స్ are five మీటర్స్కి కొంచెం తక్కువ అయితే ఉండొచ్చు. ఒక ఫైవ్ పాయింట్స్ అలా తక్కువ ఉంటే ఉండొచ్చండి, అంతే. సో ఫస్ట్ వన్ పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంది. కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. చూస్తుంటానైతే బాగుంది. క్లాత్ కూడా మంచి క్లాతే, బట్ ఏంటంటే మనకి లెంత్ తక్కువ ఉండడం వల్ల, వితౌట్ బ్లౌజ్లో రావడం వల్ల మనం కాస్ట్ అనేది కూడా తక్కువ చేసిస్తున్నాం. పర్పుల్ కలర్, ఇదేదో కలర్ వస్తుంది వీడియోలో, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఒక మంచి క్లాత్ కదా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక క్లాత్లో, అండ్ శారీ కూడా బాగుందండి. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా మంచి ఫ్యాన్సీ శారీసే, ప్రజెంట్ ట్రెండీగా నడుస్తున్న శారీసే. బట్ ఏంటంటే లెంత్ కొంచెం తక్కువ ఉంది, అంతే డిఫరెన్స్. ఓకే, ఏదో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి. చూడండి ఎంత బాగుందో అసలు. మంచి పింక్ కలర్కి మొత్తం ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. ఇది కూడా అంతే అండి, కొంచెం మనకి ఫైవ్ అండ్ ఫైవ్ మీటర్స్కి ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ మీటర్స్ వరకు అయితే ఉండొచ్చు. నాకైతే కొంచెం ఫైవ్కి తక్కువ ఉంటుందేమో అనిపిస్తుంది, అంతే. ఏదో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది, ఇలా లైన్స్ది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఓకే, మొత్తం బాక్స్ టైప్లో వచ్చేసి ఫ్లవర్స్ అయితే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. ఓకే, మనం ఇస్తున్న ప్రైస్ చెప్పాను కదా, only one twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే red colour with black colour combination అండి. ఇది వచ్చేసరికి అయితే ఇట్లా పళ్ళు అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. కింద కూడా బార్డర్ ఎంత బాగా వచ్చింది తెలుసా, ఇది ఇట్లా చిన్న బార్డర్ వచ్చేస్తుంది. బట్ ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ మీటర్స్ అయితే ఉంటుందండి. ఫోర్ అండ్ హాఫ్ కొంచెం అంటే ఫైవ్కి కొంచెం తక్కువ అయితే ఉంటుంది, అందుకనే నేను four and half to five అని చెప్తున్నాను అనమాట. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇదో ఇలా ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగుంది కదా శారీ కూడా, క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు కొంచెం లోపట కట్టు చెంగులో కనిపించట్లేదు, నాకు పర్వాలేదు ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం లోపట ఏమైనా క్లాత్ వేసుకున్నారనుకోండి సరిపోతుంది. లేదు తిన్నగా ఉన్న వాళ్ళు వన్ స్టెప్ అలా వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా సెట్ అయిపోతుందండి. వన్ స్టెప్ వేసుకున్నప్పుడు కూడా సెట్ అయిపోతుంది అనమాట. సో ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ మీటర్స్ వరకు అయితే ఉంటుంది. క్లాత్ అయితే శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, మంచిగా మెత్తగా ఉందన్నమాట క్లాత్ కూడా. మంచి రెడ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్, లేదంటే కస్టమైజేషన్కైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా, only one twenty five rupees అండి. ఇది కూడా మనం ఓన్లీ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేద్దాము. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మనకి కొంచెం కోటా వస్తుందండి, కోటాలో వస్తుందన్నమాట.
విత్ సాటన్ టైప్లో బార్డర్ ఇది ఇలా వచ్చేస్తుంది. మొత్తం కూడా ఫ్లవర్స్ వచ్చేస్తుంది, అంతా ఫ్లవర్స్ మల్టీ కలర్తో ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. ఇది కస్టమైజేషన్కైనా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే పళ్ళు కూడా లేదు దీనికి, రన్నింగ్ పళ్ళువే వచ్చేసింది కాబట్టి, అంటే పళ్ళు ఏం సపరేట్గా రాలేదు. ఇదో కింద వచ్చేసరికి అయితే ఇలా ఇలా వచ్చేస్తుంది. కింద కొంచెం ఫినిషింగ్ అనేది ఉండదండి ఈ శారీస్కి, అంతే ఇలానే వస్తుంది. వాటిని మనం ఏం కొత్తగా రిమార్క్ ఏం కాదు దీనికి, ఈ శారీస్కి అలానే వస్తుంది అనమాట. కింద మొత్తం గోల్డ్ కలర్ జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. పైన అంతా కోటా, మీకు అర్థమవుతుంది కదా కోటా అంటే ఎలా ఉంటుంది అనేది, తెలిసిన వాళ్ళైతేనే తీసుకోండి, ఓకేనా. ఇది కూడా అంతే అండి, ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ మీటర్స్ వరకు ఉంటుంది. Only one twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డ్రెస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, కన్వర్ట్ చేసుకోవచ్చు. మంచి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసేసుకొని ఒక మంచి దుపట్టా వేర్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇలా వస్తుందండి, మొత్తం కౌ ప్యాటర్న్ వచ్చేస్తుంది అనమాట. మంచి బ్రౌన్ కలర్కి ఇలా బ్లాక్ కలర్ కాంబినేషన్తో అయితే బార్డర్ అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా కౌస్ వచ్చేస్తుందండి, చూస్తున్నారు కదా. ఇది యాక్చువల్లీ మీటర్ కాస్ట్ ఎలా ఉందో మీకు తెలుసు. మంచి లెనిన్ కాటన్లో వస్తుంది. మీరు డ్రెస్ కుట్టించుకున్నా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నా కూడా బాగుంటుంది. సో ఇలా వచ్చేస్తుంది అనమాట, శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. సో చూసారు కదా, మంచి బ్రౌన్ కలర్ అండి ఇది, ఓకేనా. లెనిన్ కాటన్ వస్తుంది శారీ వచ్చేసరికి అయితే. ఇది పళ్ళు వస్తుంది. సో మీరు కస్టమైజేషన్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే లెంత్ అనేది కూడా కొంచెం చిన్నగా ఉండు ఉంటుంది కాబట్టి మీరు లాంగ్ ఫ్రాక్ అలా స్టిచ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. లేదంటే లోపల కొంచెం బ్లాక్ క్లాత్ ఏదైనా క్లాత్ మ్యాచింగ్ క్లాత్ వేసేసుకొని డ్రాప్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసరికి అయితే. సో ఇది ఎన్ని మీటర్స్ ఉంది అనేది ఒక్కసారి చెప్పేస్తాను నేను. ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ మీటర్స్ ఖచ్చితంగానైతే ఉంటుంది. ఇది ఫోర్కి కొంచెం తక్కువే ఉందండి, ఇది కొంచెం ఫోర్కి తక్కువే ఉంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది మీటర్ కాస్టే మీకు ఐడియా ఉండొచ్చు ఎంత ఉంటుంది అనేది. బట్ ఇంత పెద్ద శారీ వచ్చేసరికి అయితే మనకి only only one twenty five రూపీస్కి అయితే వస్తుంది. కావాలనుకుంటానైతే తీసుకోండి. మీటరే one fifty one twenty five ఉందండి ఇది. బట్ ఇప్పుడు మనం ఇంత ఇన్ని మీటర్స్ అంటే three and half four meters అనుకోండి, four and four point twenty five వరకు ఉంది. But four and four meters అనుకోండి.
ఒక్క metre one twenty five rupees ఉంది. మనం ఇన్ని ఫోర్ మీటర్స్ని వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఇచ్చేస్తున్నాం. కావాలనుకుంటేనైతే వెంటనే తీసేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. ఇది శారీ అంతా కూడా మొత్తం ఫ్లవర్స్ వచ్చేస్తుంది. క్లాత్ అనేది కూడా మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇది పళ్ళు వస్తుంది, కింద బార్డర్ కూడా ఇట్లా జరీ బార్డర్ అయితే వస్తుంది. ఇది గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మంచి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వస్తుంది ఇట్లా. సో ఇది ఏంటి అంటే మనకి ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ వరకు అయితే ఉండొచ్చు. నాకు ఫైవ్కి కొంచెం తక్కువ అనిపిస్తుంది, ఓకేనా? ఇలా వస్తుందన్నమాట శారీ అంతా కూడా. మనం ఇస్తున్న కాస్ట్, దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా చాలా అంటే చాలా బాగుంది. మంచి ఫ్యాన్సీ శారీ. మీరు కొంచెం లోపల కట్టు చెంగులో ఏదైనా ఆరెంజ్ కలర్ సెట్ చేసుకున్నారనుకోండి, శారీ అయితే బాగుంటుంది. తిన్నగా ఉన్న వాళ్ళైతే డ్రాప్ చేసేసుకోవచ్చు, వన్ స్టెప్ వేసుకున్న వాళ్ళు కూడా డ్రాప్ చేసుకోవచ్చు. Okay, only one fifty rupees అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఈ శారీ అయితే మంచి కలంకారీ శారీ అయితే మంచి కలంకారీ శారీ అండి. ఇలా వచ్చేస్తుంది అనమాట కలంకారీ శారీ. మొత్తం బాక్సెస్ వచ్చేసి బాక్సెస్లో అంతా కూడా పీకాక్స్ అయితే వస్తుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా పీకాక్స్ అయితే వస్తుంది. క్లాత్ అనేది కూడా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి అయితే జర్రీ బాక్స్ వస్తున్నాయండి. ఈ బాక్సెస్ వచ్చాయి కదా, అవంతా కూడా జర్రీ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తే ఇదో జర్రీ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి అయితే పీకాక్ ప్రింట్ అయితే వస్తుంది ఇట్లా. క్లాత్ అయితే బాగుంది, మంచి ఫ్యాన్సీ శారీ. సో ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది ఇట్లా, ఏదో ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా ఉంది, చూస్తున్నారు కదా. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి అయితే only one eighty five rupees అండి. ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే వస్తుంది. ఒక ఫైవ్ మీటర్స్ వరకు అయితే ఉందండి. శారీ వచ్చేసరికి అయితే four me four and half కంటే అబవ్ ఉంది. ఫైవ్ కంటే కొంచెం ఒక పాయింట్ తక్కువ ఉంటే ఉండొచ్చు, ఎక్కువ ఉంటే ఉండొచ్చు అండి. అది కూడా చెప్తున్నాను. ఈ శారీ అయితే నాకైతే కొంచెం ఎక్కువ అనిపించింది, అంటే ఫైవ్ ఫైవ్ మీటర్స్ అయితే ఉన్నట్టు అనిపించింది. ఇన్ కేస్ మీ టేప్లో అంటే ఈ మధ్య ఎలా చేస్తున్నారంటే ఇక్కడ నాకు టేప్లో కరెక్ట్గానే వన్ మీటరే కనిపిస్తుంది, కానీ అది మీ దగ్గరకు వచ్చేసరికి కొంతమంది ఎలా చెక్ చేస్తున్నారో ఏమో తెలియదు కానీ అలా చెప్తున్నారనమాట, టూ మీటర్స్ కూడా లేదు అలా కొంతమంది కొంతమందిని అంటున్నా, అందరినీ కాదు.
సో వాళ్ళ టేప్లో ఎలా మెజర్ చేసుకుంటున్నారు అనేది నాకు తెలియదు. సో ఇదైతే మనకి ఫోర్ అండ్ హాఫ్ అబోవ్ ఉంది. ఫైవ్కి కొంచెం తక్కువ ఉన్నా కూడా ఎక్కువ ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ అయితే చేయండి. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి, only one eighty five rupees పడుతుంది. సింగిల్ పీస్ మాత్రమే ఉంది, ఒక్కటే శారీ ఉందండి. మంచి ఫ్యాన్సీ శారీ, మంచి అంటే మంచి ఫ్యాన్సీ శారీ, బాగుంది, లుక్ కూడా చాలా బాగుంది. ఓకేనా? So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. ఈ పీసెస్ మాత్రమే ఉన్నాయి, ఏది కావాలనుకున్నా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. Bye everyone.